అధికారం అండతో, ధనదాహంతో బుడమేరును ఆక్రమించి అక్రమ నిర్మాణాలకు తెగబడ్డ వైసీపీ నేతలే నేటి దుస్థితికి కారణం. గత వైసీపీ పాలకుల పాపం విజయవాడ వాసుల పాలిట శాపంగా మారింది. బుడమేరు పరివాహక ప్రాంతంలో వైసీపీ నేతలు కబ్జాలకు పాల్పడ్డారు. ఇరిగేషన్, రెవెన్యూ అధికారులను నోరెత్తకుండా చేసి బుడమేరు కట్టను తవ్వి మట్టి తవ్వుకొని అమ్ముకున్నారు. అలాగే ఇసుకను తవ్వుకున్నారు. దీనివల్ల కట్టు బలహీనపడి దానికి ఒకటి కన్నా ఎక్కువ చోట్ల గండ్లు పడ్డాయి. ఇది చాలదన్నట్టు బుడమేరు సహజసిద్ధ కాలువ కొలతలు పూర్తిగా మారిపోయేంతగా ఆక్రమణలు చేశారు. ఏకంగా వెంచర్లు వేసి ప్లాట్లు చేసి గజం ముప్పై నుండి యాభై వేల రేటుకు అమ్మేసుకున్నారు. వైసీపీ మంత్రులు వెల్లంపల్లి, జోగి రమేష్ల నేతృత్వంలో వాళ్ల అనుచరులు ఎక్కువ కబ్జాలకు పాల్పడ్డారు. అజిత్ సింగ్ నగర్, న్యూ రాజరాజేశ్వరి నగర్, కండ్రిక, రాజీవ్ నగర్, రామకృష్ణపురం మొదలైన ప్రాంతాలలో చాలా మటుకు కబ్జాకు గురయ్యాయి. ఇప్పుడు ఆ ప్రాంతాలే వరదలో మునిగాయి. వచ్చిన నీరు బయటికి పోయే మార్గం లేక ఆ ప్రాంతాలు ఇంకా నీటిలో నానుతూనే ఉన్నాయి. దీనికి కారణం జగన్ పాలన విధానాల పాపమే. ఇప్పుడు ఐదారు లక్షల మంది బాధితులను ఆదుకోవడం ఒక పనైతే, బుడమేరు కట్టను పటిష్టం చేయడంతో పాటు ఆగిపోయిన అండర్ డ్రైన్ మరియు బుడమేరు డైవర్షన్ ఛానల్ పనులను చేపట్టాల్సిన బాధ్యత chandrababu ప్రభుత్వంపై ఉంది. లేదంటే ఇక ప్రతి వర్షానికి విజయవాడ నీటిలో తేలాల్సిందే. ఇది జగన్ తెచ్చిపెట్టిన ఉత్పాతం. అందుకే బుడమేరు గండి పూడ్చివేత పనుల్లో నిమగ్నమైంది ఆర్మీ. బుడమేరు గండ్ల పూడిక పనులు జరుగుతున్న తీరును, ఎదురవుతున్న ఆటంకాలను ఆర్మీ పరిశీలించింది. ఇప్పటికే రెండు గండ్లు పూడ్చివేశారు అధికారులు. మూడో గండి పూడ్చివేత పనులు వేగంగా సాగుతున్నాయి. బుడమేరును ముంచేసి కూడా జగన్లో ఏమాత్రం పశ్చాత్తాపం లేదు. అవే అబద్ధాలు, అవే మోసపు మాటలు, శవాల మీద పేలాలేరుకునే లేకి బుద్ధులు, ప్రజల బాధల్ని పట్టించుకోని సైకోబుద్ధులు ఏమాత్రం మారలేదు. వరద ప్రాంతాల్లో జనాన్ని ఓదార్చాల్సింది పోయి ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తున్న జగన్ వైసీపీ మూక తీరుని యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అసహ్యించుకుంటున్నారు. దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మురిగినట్లు వరద ప్రాంతాల్లో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్న వరద బాధితుల్ని వైసీపీ నేతలు సకాలంలో పరామర్శించి ధైర్యం చెప్పిన పాపాన పోలేదు. ఏదో మొక్కుబడిగా వచ్చి తూతూ మంత్రంగా ప్రభుత్వంపై విమర్శలు చేయడాన్ని జనం సహించలేకపోతున్నారు. వరదలను రాజకీయం చేద్దామని, కూటమి ప్రభుత్వంపై బురద జల్లుదామని ప్రయత్నిస్తున్న వైసీపీ నేతలకు చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి. వైసీపీ నాయకులను వరద బాధితులు ఎక్కడికక్కడ నిలదీస్తున్నారు. విజయవాడ ఆర్ఆర్పేటకు వెళ్లిన వైసీపీ నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణను వరద బాధితులు అడ్డుకున్నారు. ఒక్కసారిగా బొత్సాకు తిరగబడ్డారు వరద బాధితులు. వరదలు వచ్చి నాలుగు రోజులైతే ఇప్పుడు పరామర్శకు వచ్చారా అంటూ నిలదీశారు. దీంతో బొత్స ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. బొత్సాతో పాటు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్పై కూడా మహిళలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ జిల్లా కంచకచర్లలో కూడా వైసీపీ మాజీ ఎమ్మెల్యే జగన్మోహన్ రావుకు చేదు అనుభవం ఎదురైంది. వరద బాధితులను పరామర్శించడానికి వచ్చిన నందిగామ మాజీ ఎమ్మెల్యేను వరద బాధితులు నిలదీయడంతో దిక్కుతోచక కారెక్కి వెళ్లిపోవాల్సి వచ్చింది. సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెడుతూ వైసీపీ నేతలు పైశాచిక ఆనందం పొందుతున్నారు. ఈ నేపథ్యంలో ఏపీ పోలీసులు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. వరద సహాయ చర్యలపై తప్పుడు పోస్టులు పెడితే చర్యలు తప్పవని హెచ్చరించారు. వరదల సందర్భంగా దుష్ప్రచారం చేసిన వారిని పోలీసులు గుర్తిస్తున్నారు. వైసీపీ నేతల తీరు మారకపోతే జైలు ఊచలు లెక్కబెట్టాల్సిందే అంటున్నారు పోలీసులు.